హలో దోస్తులు, welcome to our channel palleturi muchatllu. అందరు ఎట్లున్నారు దోస్తులు? మంచిగా ఉన్నారా? మేము మంచిగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
దోస్తులు, మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోరి. అట్లనే మీకు వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయుర్రి. మీరు లైక్ చేస్తేనే కదా దోస్తులు మాలో ఉత్సాహం పెరిగి మంచి మంచి వీడియోస్ చేస్తాము.
దోస్తులు, మరి వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు. ఈరోజు మన వీడియో ఏంటి అంటే దీపావళి పండుగకి నోము దండలు తీసుకురానికి పోయినప్పుడు అమ్మలక్కల ముచ్చట్లు ఎట్లుంటాయో చూద్దాం.
దోస్తులు, మీ ఇంట్లో దీపావళి జరుపుకుంటున్నారా? జరుపుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయుర్రి. మాకైతే పెద్ద పండుగ అంటే ఇదే. మేము ముప్పై మంది ఉంటాము. మా ఫ్యామిలీ చాలా పెద్ద దోస్తులు, మస్తు ఎంజాయ్ చేస్తాము.
మరి వీడియోలోకి పోదామా దోస్తులు? పదండి. అబ్బో, మా అత్త ఇంకా లేవనే లేదు కదా. మాకు నీతి సూక్తులు చెప్తుంది, మనం ఇంకా లేవలే పండి. మరి పొద్దుగాల పని ఉన్నదని మర్చిపోయిందా ఏంది? ఇట్లా పంటే పని ఎట్లా కావాలి? వత్తమ్మా, లేవు లేవు, ఇంటి నిండా పని ఉన్నది, నువ్వంటే ఎట్లా? బండలు ఇట్లా వాడగాలే. నువ్వు లేతే ఈ మంచం బయటేసి బండలు కడుగుతాలేలే, పని ఆగుతుంది నువ్వంటే.
హా, అబ్బా ఏంది కూడా పొద్దున్నే లేపుతాను. బండలు నేను వండుకుంటే అడగత్తలేదానే, నన్ను లేపబడుతుంది.
మీరందరేమో వండుకోర్రి, నేనేమో ఇంట్లో షాకిరి చేస్తా. మరి నాకు నిద్ర వత్తలేదు కావచ్చు, నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నానా? పో పోయి నీ చిన్న కోడల్ని లేపో. ఇంట్లో అయ్యాల ఏమైనా తక్కువ పని ఉన్నదా? నేనెందుకు ఒక్కదాన్నే చేస్తా? లేపుపో, ఆదో పని ఏదో పని ఆసరగమ్మను.
అదే సంగతి నన్ను లేపింది. ఆ సరే తీ, లేపుతా తీ బిడ్డ. ఇక శరో పని చేసుకోవాలి, ఒక్కదానివే చేస్తే ఏడైతుంది కానీ నేను దాన్ని లేపి పంపిస్తా పో. పిల్లలు లేచిందా సరిత? పింకవ్వ లేచిందా?
అలా లేచిర్రు, బయటికి పోయి ఆడతాళ్ళు, వాళ్ళకి ఇంకేం పని ఉన్నది?
ఆ సరే తీ, చెప్ప చెప్ప పని చేసుకొని ఇక దేవుని సామాన్ దేనికి పోరి. అమ్మటిలో అంక చేసారు పని మరి.
చేద్దాం మా, కానీ ఫస్ట్ అయితే నీ చిన్న కోడల్ని లేపి పంపిపో, ఇంత పని ఆసరైతుంది.
ఆ సరే తీ, పిత్త. ఓ శ్వేత, ఇక లేరా? అదే పొద్దెక్కింది, ఇంకా లేత్తలేవు. ఇంట్లో బండెడు పని ఉన్నది, అదొక్కతే ఎట్లా చేస్తుంది? జర అక్కకు ఆసరా పోరాదే అవ్వా.
హా, ఏంటత్తమ్మ ఇంత పొద్దున్నే లేపుతున్నారు?
అబ్బో ఇంత పొద్దున్నేనా? ఏదో ఇంతంత కట్నం ఎక్కువ తెచ్చింది కదా అని దీన్ని గారవం చేస్తే ఇది నెత్తికెక్కి కూర్చుంటుందిగా. అది కాదే అవ్వా, ఇవాళ దీపావళినాయే, పోయి సామాన్ తీసుకురావాలి దేవుంది. ఇంకెప్పుడు పోతారే అవ్వా? ఆ పెద్ద కోడలు ఒక్కతే చేస్తాను ఇంట్లో పని అంతా, కొంచెం దానికి ఆసరగా పోరాదు. ఉత్తప్పుడు వండుడే, పని ఉన్నప్పుడు వండునేనా ఏ బిడ్డ? ఇక పో పో.
మంచిగానే ఉన్నారు కదా. నీ పెద్ద కోడలంటే ఈ మధ్యలో బాగా పానం కోసుకుంటుంది. ఇక నేను మనుకోద్దా ఏంది? నాకు నిద్ర సరిపోక నేను మనుకున్నా. ఇక మా పోయి ఎత్తతి.
పెద్ద కోడలు ఒకటి, నువ్వు ఒకటా బిడ్డ? నాకు ఇద్దరు రెండు కళ్ళ సొంటోళ్ళు. పొల్ల ఒక్కతే చేస్తాంది, వాళ్ళు ఇష్టపడుతుంది కదా అని బొమ్మంటానా. రోజు అదే చేస్తానే, నిన్నే అన్నా లేపుతానా ఏంది నేను?
మా తెస్తాను తీయత్తమ్మా, సరే పోత తీయగా.
అవ్వా అయ్యా నడలేక చస్తానా, దమ్మచ్చి పాడు పడతాను. ఏమైనా మధ్యలో ఓ లచ్చి ఉన్నావా ఇంట్లో? ఇంట్లోనే ఉన్నా. నేనడిపోయినా జయమ్మ, ఏంది సంగతి ఇటొచ్చినావు మరి? గదే దేవుడి సామాన్ తెస్తానంటారు కదా, ఎప్పుడు పోతారు, ఏ అలా పోతారు మరి? ఇంట్లో పని తీరిందా మరి? ఆ తీరింది జయమ్మ, ఇప్పుడే తీరింది. మా యారాళ్ళు అత్తమన్నారు, ఇంకా రాకపాయే. వాళ్ళు అత్తరా రారా మరి ఏం అర్థమైతలేదు. నేనే సామాన్ పోయేదే వల్ల. మీ కోడళ్ళు అత్తరా మరి? నువ్వు వస్తావా సామాన్కి? ఏ నేనేడత్తన పోరి, నా ఇంటి దగ్గర నుంచి నీ ఇంటికి వచ్చే వరకే నాకు కాలు రెక్కలు గుంజి పాడైతానే. యా గాడి వరకు నేనే వస్తా, నా కోడళ్ళని పంపిస్తా. పెద్ద సరితని పంపిస్తావా, ఇద్దరిని పంపిస్తావా? అబ్బో ఒక్కదాన్ని పంపిస్తే నా చిన్న దూకుంటుందా అని. పొద్దుగాల పని చేస్తూ లేరాదే బిడ్డ, పెద్దదానికి ఒక్కదానికే యాస్ట్ అవుతుందంటే పెద్ద కోడలికే మస్తు సపోర్ట్ ఇస్తాను అని మాట్లాడుతుంది అది. ఇక ఇద్దరిని పంపిస్తా, వాళ్ళకు ఏమేం కావాలో అన్ని చూసి పంపి కట్టి దగ్గర నుంచి.
సరే సరే. కానీ
ఎంతైనా నీ చిన్న కోడలి కంటే పెద్దదే జరంత నయమే. నువ్వు ఏమనుకున్నా మంచిదే. నీకు చిన్న కోడలంటే పానము, కానీ పెద్ద కోడలికి నీ మీద ఉన్నంత ప్రేమ నీ చిన్న కోడలకు ఉండదు. ఏడో రోజు జాడిచి దత్త చూడు నిన్ను. ఏమోనే అవ్వ, అది ఇంతంత కట్నం ఎక్కువ తెచ్చే అది మంచిగా గొప్ప ఇంటి నుంచి వచ్చింది కదా అని గారాబం చేసిన. నిజంగానే నా పెద్ద కోడలే నయం అటో ఇటో. సరే మరి వాళ్ళను పంపిస్తా, తీసుకొని పోయి. ఇక ఇక ఎప్పుడు పోతారే? పన్నెండున్నర అయ్యన అవ్వబట్టే. ఇక సామాన్ ఎప్పుడు తీసుకుంటారు, ఇంటికి ఎప్పుడు వస్తారు మరి? వాళ్ళను పంపిపోయి ఇక పోతా. ఇక నా కూడా పని అంతా అయిపోయింది, వాళ్ళు ఇక వచ్చేటట్లేరు, నేను పోయి తెస్తా. వాళ్ళ కోసం చూసుకుంటుంటే మళ్ళా నాకు ఇబ్బంది అవుతుంది. నీ యారాళ్ళు ఏం యారాళ్ళే అసలు, వాళ్ళకు గింతనన్నా సోయి సొక్కేమని ఉన్నదా? ఇంట్లో పండుగ అవుతుందంటే కలిసిమెలిసి చేసుకోవాలి. మీ వాళ్ళు ఉన్నారు, ఏమైనా పని అంతా నీకు అప్ప చెప్తారు, తీరా టైం మీదకి వస్తారు, మంచిగా నోముకుంటారు, పోతారు. ఎప్పుడు చూసేటిదేనాయే. వాళ్ళు ముందత్తమంటే నువ్వెట్లా నమ్మినవే బిడ్డ? ఇక ఏమోనే జయమ్మ, ఏం చేద్దాం మరి? ఏ సరే, మళ్ళా అమ్మటిల్లు అవుతుంది. పో పో, పంపిపోని కోడలను. ఓ సరిత, ఇక ఇంట్లోనే తీర్పారి చేస్తారా? ఇంకెప్పుడు పోతారా అవ్వ?
ఇగో తయారైన అత్తమ్మ, ఇక ఇంట్లో పని కూడా అయిపోయింది. సేతే ఇక బా పోదాం.
ఇగో లచ్చక్కకు చెప్పినా మిమ్మల్ని తీసుకొని పొమ్మని. మరి మనది ఎంపకము ఒకటి కూడా తక్కువ కావద్దు, అన్ని ఇరవై ఒకటి ఉండాలి. మరి మంచిగా చూసుకోర్రి బిడ్డ.
సరే అత్తమ్మ. సరే పాక్క పోదాము. ఎక్కడ తీసుకుందాం అత్తమ్మ?
ఇవి ఎడబడితే ఆడ తీసుకోవద్దే, ఎప్పుడు తీసుకునే కన్నా తీసుకోవాలి. నాకు షాప్ తెలుసు, పోదాంపా. అవునే సరిత, మీరు నోమదండలు ముడెత్తారా ఏ మరి?
అత్తమ్మ రెండు సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు మేము ముళ్ళయ్యబట్టి, ఇక ఈ సంవత్సరం కూడా వేయాలి.
ఏ శ్వేత, మరి మీరే ఎత్తాలా ముళ్ళు?
లేదు ఇప్పుడే వేస్తలేము అత్తమ్మ, మేము ఓ ఐదు సంవత్సరాల తర్వాత ఇద్దామని ఆగుతున్నాం మేమే. మా అత్తమ్మ మాకు పట్టిస్తా అన్నది కానీ ఇక మేమే వద్దు ఇప్పుడే వేయము అని చెప్పినాం.
ఏం రోగం పుట్టిందా నీకు మరి? రోమదండలు వేసుకుంటే ముళ్ళు ఎంత మంచిది. పట్టిస్తా అన్నప్పుడే పట్టించుకుంటే అయిపో కదా, నో ముళ్ళు ఎత్త అయిపో కదా.
ఇక ఇప్పుడే వద్దని ఊరుకున్నాం కానీ పాప లేట్ అవుతుంది.
అబ్బో బొడ్డి, నువ్వు చిత్రాంగదానివే.
చెప్పుండమ్మా, ఎంపుకమా రాశా?
మాకు రాశి, ఇగో వీళ్ళకేమో ఎంపకము, వాళ్ళకి ఇరవై ఒకటి కట్టి మాకు అన్ని పదకొండు పదకొండు కట్టి.
సరే అమ్మా, ఓ ఇరవై నిమిషాలు ఆగుండి, అన్నీ రెడీ చేసి తీసుకొని వస్తా. కూర్చోండి కూర్చోండి.
సరే సరే, మరి అన్ని బరాబరు కట్టి, ఒక్కటి ఎక్కువ కావద్దు తక్కువ కావద్దు.
సరే అమ్మా, ఇక నాకు తెలుసు కానీ ఎంపకం రాశికి ఎట్లా కట్టాలో.
సరే సరే. చెప్పున్నా వచ్చిర్రు, అయిపోయిందా? నాన్న తీసుకొచ్చిర్రా?
అయిపోయినాయి అత్తమ్మ, తీసుకొచ్చినాము. అయిపోయింది అయిపోయింది అత్తమ్మ కదా, ఆ అత్తమ్మనే అన్నీ చెప్పించి కట్టించింది.
మరి మీకేం తెలియదాయే, నేను రాకపోతే అందుకనే దానికి అన్ని చెప్పి పంపించిన మీతోటి. సరే కానీ పోయి దీపాలు పెట్టుకోరు బిడ్డ, నేను దేవుని దగ్గర అన్ని చదువుతా. ఇక నోము మీద కూర్చుందాము, ఇక పండగ చేసుకుందాం. అందరూ పండగ స్టార్ట్ చేస్తారు కూడా ఆల్రెడీ. దీపాలు పెట్టుకోర్రు ఇక.
సరే అత్తమ్మ. అవును కానీ అన్నం తిన్నారా మరి మీరు? పప్పుచారు చేసి ఆడబెట్టినా పోయే ముందు చెప్తాను అనుకున్నా, ఇక మర్చిపోయినా. అంగడికి పోయినాక గుర్తుకొచ్చింది, ఇక చూసి తింటారు కదా అని ఊకున్నా.
ఏ తిన్నాం బిడ్డ, అందరం తిన్నాం కానీ.
ఏం జయమ్మా, దీపాలను పట్టుకుని మస్తుగా అనిపిస్తున్నావు కదా, సూపర్ ఉన్నావు.
అయ్యో నీకు సిగ్గన్న అయితలేదు, కోడళ్ళు కొడుకులు ఉన్నారు, వాళ్ళ ముందట గట్ల మాట్లాడతాను. చాలేది సరిత శ్వేత, పోయి దీపాలు గద్దెల మీద పెట్టుకోర్రవ్వ.
అబ్బా అత్తమ్మ, ఈ దీపాలతో ఇల్లు కలకలలాడుతా అంది.
మరి ఏమనుకున్నావే, దీపాల పండుగ అంటే మామూలా? ఈ దీపాల వెలుగులతోటి సుఖ సంతోషాలు నిండుతాయి మన ఇంట్లో. దీపావళి పండుగ ఎంతో శ్రేష్టమైనది.
ఈ బాంబులు ఎందుకురా? ఏడ పానలేదా నీకు? చేతులు కాల్చుకున్నారు అవసరమా?
ఏ ఉకతీయ సరిత, ఏదో సంబరం కొద్దీ ఆడుకుంటా అంటారు. ఇక తీసుకో రెండు వందలు. నువ్వు ఈ లచ్చి మామూలు ఇట్లా కొనకు, చేతులు ఇట్లా కాల్చుకున్నావు. శిశు గుడ్డలు భూచక్రాలు తీసుకొచ్చుకో.
వారి జాగ్రత్తలు, చేతులు కాళ్ళు ఇట్లా కాల్చుకునేవు మరి. చిన్నప్పుడు మస్తు సంతోషంగా ఆడుకునేటోళ్ళం అత్తమ్మ. ఎంత మంచిగా ఉండేటిదో చిన్నప్పుడు దీపావళి చేసుకున్నా అంటే ఇల్లంతా పండుగ. దోస్తులు, ఇంతటితో ఈ వీడియో అయిపోయింది.
ఓ దోస్తులు, మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మరి మీ దీపావళి పండుగను మీరు ఎట్లా జరుపుకుంటారు? మన కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి చెప్పుర్రి.
ఓ దోస్తులు, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయుర్రి. అట్లనే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
షేర్ చేసుడు మర్చిపోకుర్రి దోస్తులు. మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ కూడా నవ్వుకోవాలి కదా మళ్ళా, అందుకనే చెప్తాను షేర్ చేయర్రి.
బాయ్ దోస్తులు, ఈరోజు ఈవినింగ్ ఇంటికి ఆడబిడ్డ వస్తే పార్ట్ ట్వంటీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.
దోస్తులు, నాకు తెలిసి రేపు వీడియో పెట్టుడు కుదురుతుందో కుదరదో. మేము దీపావళి నోముకోవాలి కదా, మా ఊరికి పోతున్నాం.
సరే దోస్తులు, బాయ్. మరి వీడియో మ్యాక్సిమం అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాం.